హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. ఈరోజు వడ్లరాంపురం గ్రామంలో ఆరుపల్ల విభాగానికి వచ్చినటువంటి జత చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అన్న. వడ్లరాంపురం గ్రామం, ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా అన్న. ఆరుపల్ల విభాగానికి అయితే రావడం జరిగింది. వాకింగ్ అయితే చేపిస్తున్నారన్న. మరి అన్న, మరి చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అన్న. ఈరోజు వడ్లరాంపురం ఆరుపల్ల విభాగంలో ఏ బహుమతి సాధిస్తారో చూద్దామన్న. మరి మన ఛానల్ నుంచి అయితే లైవ్ అయితే ఉంటుందన్న. మరి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే అన్న మరి మన యూట్యూబ్ ఛానల్ని. ఓకే అన్న, మరి ఇంకా నెక్స్ట్ జతతో మీ ముందుకు వస్తా. Okay, thank you for watching.